రావాలి అంటే ఏ టిప్ పాటించాలి? చూడండి, మనకి బ్యాక్ సైడ్ చాలా మందికి ఇక్కడ బ్యాక్లో లేస్తుంది. ఇంకొకటి ఇక్కడ చంక కింద ఎక్కువ భాగం అనేది వచ్చేసి అసలు కనిపించడానికి ఎబ్బెట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాం. ఇక్కడ బ్యాక్ దగ్గర కూడా మనకి ఇట్లా లేస్తుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు అని చెప్తారు. ఇంకొకటి ఇక్కడ మనకి ప్లస్ సింబల్ అనేది రావు. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఏ టిప్స్ పాటించాలి? అసలు బ్లౌజ్కి మెయిన్ మెయిన్ మనకి ప్రాబ్లమ్స్ ఇవే. ఇంకొకటి మనకి టక్స్ టక్స్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా షేప్ అనేది ఏ విధంగా రావాలి, మనం ఏ విధంగా వేసుకుంటే టక్స్ అనేవి క్లియర్గా ఉంటాయి మనకి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఎంత వెడల్పు ఉండాలి అంటే ఈ టక్స్కి టక్ ఎంత దూరంలో ఉండాలి, ఈ షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి, ఈ మెయిన్ టక్ కరెక్ట్గా ఈ లోతు భాగంలోనే ఎలా వస్తుంది, ఏ విధంగా తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి చూడండి ఉక్సు కాజా పట్టి సమాంతరంగా ఏ విధంగా వస్తుంది, ఎలా స్టిచ్ చేయాలి, అసలు ఇక్కడ ఎక్కువ తక్కువ తీసుకోవచ్చా, అసలు ఇంట్లో గ్యాప్ లేకుండా ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలి, ఎక్కడ ఎక్కువ క్లాత్ తీసుకోవాలి, ఎక్కడ ఎలా తీసుకుంటే మనకి కరెక్ట్ వస్తుంది స్టిచ్చింగ్. ఇప్పుడు ఈ నెక్ కూడా మనం చూడండి ఈ విధంగా తీసుకోవడం వల్ల కరెక్ట్గా షేప్లో వస్తుంది. చాలా మందికి బ్రాడ్గా అవుతుంది ఒక్కొక్కసారి, అలా కాకుండా మనం ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అన్నీ మీకు ఈ కటింగ్ వీడియోలో అయితే మీకు దొరుకుతాయి. డెఫినెట్గా మీరు
చెప్పిన డౌట్స్ అన్నీ మీకు ఉంటే ఈ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తాను. vennelatailaring అనే ఛానల్ కింద నేను లింక్ ఇస్తున్నాను, అది ప్రెస్ చేస్తే మీకు పూర్తి వీడియో డీటెయిల్గా వచ్చేస్తుంది. ఒకసారి చూసేసేయండి. మీకు యూజ్ అయితే చిన్న లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా బిగినర్స్కి అయితే యూజ్ అవుతుంది. డోంట్.